ఓం అస్మద్గురుభ్యో నమః. మాతన్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుకమలవాసన విశ్వమాత క్షీరోదజే కమల కోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. ప్రియ భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు మనం లక్ష్మీ సహస్రనామ వివరణలోని జ్ఞాన శ్లోకాలు నాలుగు ఉన్నాయి. అందులో మొదటిది వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యమభయప్రదాం మణిగణైర్నానావిధైర్భూషితాం భక్తాభీష్టవరప్రదాం హరిహర బ్రహ్మాదివిసేవితాం పాసే పంకజశంఖపద్మనిధిభిర్యుక్తాం సదా శక్తిభిః. పద్మకర ప్రసన్నవదన సౌభాగ్యమునిచ్చినది, భాగ్యమును ఇచ్చున్నది, అభయం ఇచ్చున్నది, మణిభూషణములు అలంకరింపబడింది, భక్తుల కోరిక తీర్చిన త్రిమూర్తులచే సేవించబడినది, పద్మాది నవ నిధులతో శక్తులతో కూడిన లక్ష్మీదేవిని గురించి నమస్కరిస్తున్నాను. రెండవ శ్లోకం. పద్మనాభ ప్రియాం దేవీం పద్మాక్ష్మీం పద్మవాసినీం పద్మభక్తాం పద్మహస్తాం వందే పద్మమహర్నిశం. పద్మనాభుని ప్రియని, పద్మాక్షిని, పద్మనివాసిని, పద్మముఖిని, పద్మహస్తం పద్మాదేవిని అనగా లక్ష్మీదేవిని గురించి నమస్కరించున్నాను. పూర్ణేందు బింబవదనాం రత్నాభరణ భూషితాం వరదాభయహస్తాభ్యాం ధ్యాయే చంద్ర సహోదరీం. పున్నమి చంద్రుని బింబం వంటి ముఖం గల రత్నభూషణములచే అలంకరింపబడినది, వరదాభయ హస్తములతో కూడిన చంద్ర సహోదరి యొక్క లక్ష్మీదేవిని ధ్యానించున్నాను. ఇచ్ఛారూపం భగవత సచ్చిదానంద రూపిణిం సర్వజ్ఞాం సర్వజననిం విష్ణువక్షస్థలలయా వక్షస్థలలయాం దయాళు మనసు ధ్యాయే సుఖ సిద్ధి స్వరూపిణిం. విష్ణువు యొక్క ఇచ్ఛారూపిణి, సచ్చిదానంద స్వరూపిణి, సర్వజ్ఞ సర్వులకు తల్లి, విష్ణువక్షస్థలమునందు ఎల్లప్పుడూ దయ కలిగి ఉండినది, సుఖసిద్ధి స్వరూపిణి లక్ష్మీదేవిని ధ్యానించుచున్నాను. స్వస్తి. జయ శ్రీ.